ఈరోజు కర్రీ వండుతున్నానండి. బంగాళదుంప కోడిగుడ్డు కర్రీ వండుతున్నానండి. జీరో ఆయిల్ అండి. ఆయిల్ లేకుండా కర్రీ వండుతున్నాను చూడండి. ఆయిల్ లేదు చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి వేసిన తర్వాత ఇందులో టమాటాలు కూడా వేసేసుకోవాలండి. టమాటాల తర్వాత అండి బంగాళదుంపలు కొంచెం మగ్గిన తర్వాత ఎగ్స్ మీకు అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్ ఎగ్స్ వేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. నేను చూడండి, ఆయిల్ లేదండి అసలనే. చూడండి, ఇందులో బంగాళదుంపలు వేసేసుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత బంగాళదుంపలు. ఆయిల్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. అందుకని ఆయిల్ కూడా అసలు వాడతలేదండి మేము. ఆయిల్ వల్ల మేము చాలా బాధలు పడ్డామండి. అందుకే ఆయిల్ అస్సలు వాడతలేదండి. మీకు ఇష్టమైతే ఇలా వండుకోండి, ఆయిల్ లేకుండా కర్రీ. లాస్ట్ వరకు చూపెడతాను చూడండి వీడియో. ఇందులో పసుపు వేసుకోవాలండి కొంచెం. ఉప్పు వేసుకోవాలండి, తగినంత ఉప్పు అండి. ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక మూత పెట్టేసుకోండి. చూడండి కర్రీ ఎక్కడ మాడలేదు చూడండి. ఆయిల్ కూడా వేయలేదు కదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం వేసుకోవాలి. కలిపేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం వేస్తున్నానండి. కారం వేసి కొంచెం కలుపుకుంటున్నానండి. వాటర్ వేసేసుకుంటున్నానండి. గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకుని బాగా కలబెట్టేసుకున్న తర్వాత ఇందులోనే గుడ్లు కూడా వేసేస్తున్నానండి. గుడ్లు కూడా వేసేసిన తర్వాత అండి మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి కుక్ అవుతుందండి. కర్రీ చూడండి ఉడికిందండి. ఇందులోని ధనియాలు, జీలకర్ర, లవమగ్గ, దాల్చిన చెక్క వేసానండి. కొంచెం పొడి వేస్తున్నాను. కొంచెం నువ్వులు కూడా వేసండి. పొడి వేసాను చూడండి. కొంచెం కలుపుకున్నానండి. చూడండి, జీరో ఆయిల్ కుకింగ్ అండి ఇది. ఆయిల్ లేకుండా ఎంత బాగా వచ్చింది చూడండి. మీరు కూడా ఇలాగే వండుకోండి, హెల్త్ఫుల్గా ఉండండి. హెల్త్ని కాపాడుకోవాలండి మెయిన్. ఆయిల్ అనేది తినకండి. హెల్త్ మనకి హెల్త్ ఇంపార్టెంట్ అండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మేము అలా బాధలు పడ్డామండి. హెల్త్ ముఖ్యమైన మీకు కూరలు అలా పెడుతున్నానండి నేను. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి కర్రీ. ఇదిగోండి ఎగ్, కోడిగుడ్లు బంగాళదుంప కర్రీ అండి. చూడండి చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి నచ్చితే.